ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో సెప్టెంబర్ మంత్కు సంబంధించి ఈ రోజు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేసిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ బుకింగ్లో ఒక చిన్న ట్రిక్ ద్వారా వర్చువల్ క్యూ టైం రాకుండా దర్శనం టికెట్స్ అనేవి చాలా ఫాస్ట్గా బుక్ అవ్వడం జరిగిందండి. ఆ ట్రిక్ ఏంటి అనే దాని గురించి, అలాగే ఈ రోజు ఈ టికెట్స్ బుకింగ్లో ఎలాంటి ఎర్రర్స్ వచ్చాయి, అమౌంట్ కట్ అయినటువంటి భక్తులకి ఆ అమౌంట్ ఎప్పుడు రీఫండ్ అవుతుంది, రీఫండ్ అవ్వడానికి ఏమైనా ప్రాసెస్ ఉందా అనే దాని గురించి, ఇంకా ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేస్తున్న అకామిడేషన్కి సంబంధించి, అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ రోజు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేసిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు వర్చువల్ క్యూ టైం రాకుండా చాలా ఫాస్ట్గా టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ఉపయోగపడిన ట్రిక్ ఏంటి అంటే, ఎగ్జాక్ట్గా ఈ టికెట్స్ని రిలీజ్ చేసేదానికి 1 or 2 minutes ముందుగానే టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అవ్వాలి. నేనైతే ఉదయం 10 గంటలకు ఈ టికెట్స్ని రిలీజ్ చేస్తారు కాబట్టి 1 మినిట్ ముందుగా అంటే 9:59 నా మొబైల్ నెంబర్ ఓటీపీతో ఈ వెబ్సైట్లో లాగిన్ అవ్వడం జరిగిందండి. లాగిన్ అయిన తర్వాత ఈ 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో స్పెషల్ ఎంట్రీ దర్శన అనే ఆప్షన్ వద్ద ఉన్న క్లిక్ here అనే ఈ ఆప్షన్ పై క్లిక్ చేసి కానీ, లేదా ఈ పిలిగ్రమ్ సర్వీసెస్లో మొదటి ఆప్షన్ అయిన స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఈ ఆప్షన్ పై క్లిక్ చేసి కానీ, లేదా మెనూ బార్లో ఉన్న ఆన్లైన్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని first option special entry darshan అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని కానీ, అంటే ఈ 3 ఆప్షన్స్లో మీరు ఎక్కడ క్లిక్ చేసైనా ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవచ్చండి. నేనైతే ఎగ్జాక్ట్గా 10 గంటలకి పిలిగ్రమ్ సర్వీసెస్లో మొదటి ఆప్షన్ అయిన స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే చూడండి, నాకు 6 నిమిషాల 30 సెకండ్లు వర్చువల్ క్యూ టైం అనేది వచ్చింది. సో 6 నిమిషాల వర్చువల్ క్యూ టైం వచ్చింది కాబట్టి ఆ వర్చువల్ క్యూ టైం ఏమన్నా తగ్గుతుందేమో చూద్దాము అని ఇక్కడ మెనూ బార్లో ఉన్న ఆన్లైన్ సర్వీస్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. అలా క్లిక్ చేసినప్పటికీ కూడా నాకు వర్చువల్ క్యూ టైం అనేది ఏమాత్రం తగ్గలేదండి. అదే వర్చువల్ క్యూ టైం అనేది రన్నింగ్ అవుతుంది. సో అందుకోసం అని ఇక్కడ హోమ్ పేజ్ పై క్లిక్ చేశాను. హోమ్ పేజ్ పై క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, లేటెస్ట్ అప్డేట్స్ లో 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శన్ అనే ఆప్షన్ వద్ద ఉండే క్లిక్ here అని ఈ ఆప్షన్ పై క్లిక్ చేశాను. ఈ క్లిక్ here option pi click చేసిన వెంటనే చూడండి, ఎటువంటి వర్చువల్ క్యూ టైము రాకుండా సెప్టెంబర్ నెలలో అన్ని తేదీలకు కూడా ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ రిలీజ్ చేసినట్టు అన్ని తేదీలు మనకి ఇక్కడ గ్రీన్ కలర్ లో చూపిస్తుంది. సో ఈ విధంగా ఎవరైతే లేటెస్ట్ అప్డేట్స్లో ఉన్న క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేశారో ఆ భక్తులందరికీ కూడా ఎటువంటి వర్చువల్ క్యూ టైము రాకుండా డైరెక్ట్గా సెప్టెంబర్ మంత్కు సంబంధించి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని రిలీజ్ చేసినట్టు మంత్ మొత్తం గ్రీన్ కలర్లో చూపించడం జరిగింది. అండ్ ఆ టికెట్స్ని కూడా భక్తులు చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోవడం జరిగిందండి. నేను కూడా ఇలాగే ఈ రోజు సెప్టెంబర్ 19వ తేదీకి మొత్తం 6 టికెట్స్ని అయితే బుక్ చేయడం జరిగింది. ఇదండి ఈ రోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు ఎటువంటి వర్చువల్ క్యూ టైం రాకుండా ఈ టికెట్స్ చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ఉపయోగపడిన ట్రిక్ అండి ఇది. నేను ఈ ట్రిక్ని ఐడెంటిఫై చేసిన వెంటనే ఈ సమాచారంని మన channel Telegram group and WhatsApp ఛానల్లోను అలాగే యూట్యూబ్ ఛానల్ కమ్యూనిటీ ట్యాబ్స్లో కూడా ఈ అప్డేట్ ఈ సమాచారంని పోస్ట్ చేయడం జరిగింది. అలాగే ఈ ట్రిక్కు సంబంధించి ఒక చిన్న వీడియోని రికార్డ్ చేసి మన channel Telegram group and WhatsApp ఛానల్లో కూడా ఆ వీడియోని పోస్ట్ చేయడం జరిగిందండి. ఇదండి ఇలా టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్కి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో వీడియోస్ రూపంలోనూ తెలియజేస్తూ ఉన్నాను. ఇకపోతే ఈ రోజు రిలీజ్ చేసిన ఈ 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు ఎవరైతే టికెట్స్ని రిలీజ్ చేసేదానికి 1 or 2 minutes ముందుగా లాగిన్ అయ్యారో, అంటే 9:58, 59 నిమిషాలకి ఎవరైతే లాగిన్ అయ్యారో ఆ భక్తులు కావచ్చు, ఇంకా ఎగ్జాక్ట్గా 10 గంటలకి ఎవరైతే లాగిన్ అయ్యారో ఆ భక్తులందరూ కూడా ఎటువంటి ఎర్రర్స్ రాకుండా ఈ టికెట్స్ని చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోవడం జరిగిందండి. ఎవరికైతే వర్చువల్ క్యూ టైం అనేది 4 నిమిషాలు, 5 నిమిషాలు, 6 నిమిషాలు ఇలా ఎక్కువ వర్చువల్ క్యూ టైం వచ్చిందో ఆ భక్తులు కావచ్చు, ఇంకా కొంచెం లేటుగా ఎవరైతే లాగిన్ అయ్యారో ఆ భక్తులందరికీ కూడా ఈ టికెట్స్ బుకింగ్ లో కొన్ని ఎర్రర్స్ అయితే రావడం జరిగింది. The slot blocked by another pilgrim అని, అలాగే సెలెక్ట్ అనదర్ స్లాట్ అని, ఇంకా కొంతమందికి డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి పేమెంట్ ఆప్షన్ దగ్గరికి వెళ్ళాక అమౌంట్ పే చేశాక అమౌంట్ అనేది కట్ అయ్యి టికెట్స్ బుక్ కాకుండా ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవ్వడం, అలాగే కొంతమందికి టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు ఆటోమేటిక్గా లాగౌట్ అయిపోవడం, మళ్ళీ తిరిగి లాగిన్ అయ్యేటప్పటికి ఓటీపీస్ అనేవి అంత ఫాస్ట్గా రాకుండా చాలా లేటుగా ఓటీపీస్ రావడం, ఇలా చాలా ఎర్రర్స్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే ఇలాంటి ఎర్రర్స్ వచ్చినప్పటికీ రిపీటెడ్గా ట్రై చేస్తూ ఉన్నారో ఆ భక్తులైతే ఈరోజు టికెట్స్ని బుక్ చేసుకోవడం జరిగింది. అయితే ఎవరికైతే ఈ టికెట్స్ని ఈరోజు బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ అనేది కట్ అయ్యి టికెట్స్ బుక్ కాకుండా ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయిందో ఆ భక్తులందరికీ కూడా మీ అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్కి ఆటోమేటిక్గా రీఫండ్ అవుతుందండి. ఎవరైతే యూపీఐ ద్వారా అమౌంట్ పే చేశారో ఆ భక్తులందరికీ మాక్సిమం 24 అవర్స్ లోపే మీ అమౌంట్ మీ బ్యాంక్ అకౌంట్కి రీఫండ్ అయిపోతుంది. ఇంకా నెట్ బ్యాంకింగ్ ద్వారా, కార్డ్స్ ద్వారా ఎవరైతే అమౌంట్ పే చేశారో ఆ భక్తులందరికీ 1 డే నుంచి 5 బ్యాంక్ వర్కింగ్ డేస్లో ఆటోమేటిక్గా మీ బ్యాంక్ అకౌంట్కి మీ అమౌంట్ రీఫండ్ అయిపోతుందండి. ఇలా కట్ అయినటువంటి అమౌంట్ రీఫండ్ అవ్వడానికి సపరేట్గా ఎటువంటి ప్రాసెస్ లేదండి. ఆటోమేటిక్గా మీ బ్యాంక్ అకౌంట్కి ఆ అమౌంట్ అయితే రీఫండ్ అయిపోతుంది. ఇకపోతే సెప్టెంబర్ మంత్కు సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి.
అయితే తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండేటరీ. అంటే మీరు ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ మినిమం 2 మెంబర్స్కి ఏ మొబైల్ నెంబర్తో అయితే లాగిన్ అయ్యి బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్లోకి వెళ్ళి మీరు బుక్ చేసుకున్న దర్శనం టికెట్ని సెలెక్ట్ చేసుకొని తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలండి. తిరుపతి అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి మాత్రం ఎటువంటి దర్శనం టికెట్ అవసరం లేదు. ఏ దర్శనం టికెట్ని బుక్ చేసుకోని భక్తులు కూడా మీ దగ్గర ఉన్న మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి తిరుపతి అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. తిరుమల తిరుపతి అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు తిరుమల అకామిడేషన్ ఏ ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ రిలీజ్ చేస్తారు అండ్ ఆ రూమ్స్కి కాషన్ డిపాజిట్ ఎంత ఉంటుంది, ఇంకా తిరుపతి అకామిడేషన్ ఏ ఏ ప్లేసుల్లో రిలీజ్ చేస్తారు, ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ ఉంటాయి, ఆ రూమ్స్కి కాషన్ డిపాజిట్ అమౌంట్ ఎంత పే చేయాలి, రూమ్లోకి చెక్ ఇన్ టైం స్లాట్స్ ఏంటి, ఇలా వీటన్నింటికి సంబంధించి పర్టికులర్గా నిన్న సాయంత్రమే ఒక వీడియోని ఇది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. అండ్ ఈ దర్శనం టికెట్స్ని కానీ అకామిడేషన్ టికెట్స్ని కావచ్చు బుక్ చేసుకునేటప్పుడు వచ్చే ఎర్రర్స్కి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ టికెట్స్ని మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు అన్నదానికి సంబంధించి కూడా ఆ వీడియోలో వివరించడం జరిగింది. సో ఎవరైతే ఆ వీడియోని ఫాలో అయ్యారో ఆ భక్తులందరికీ కూడా ఈ రోజు ఫాస్ట్గా ఈ 300 రూపీస్ టికెట్స్ అనేవి బుక్ అవ్వడం జరిగిందండి. కాబట్టి ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే తిరుమల తిరుపతి అకామిడేషన్ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క లైవ్ డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూశారు అంటే మీరు చాలా ఈజీగా ఫాస్ట్గా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఈ అకామిడేషన్ని అందరికంటే ముందుగా బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. అండ్ ఇంకొకటి, ఈ రోజు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేసిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ బుకింగ్లో వర్చువల్ క్యూ టైం తగ్గించుకోవడానికి ఉపయోగపడిన ట్రిక్కే మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేసే అకామిడేషన్ బుకింగ్లో కూడా వర్చువల్ క్యూ టైంని తగ్గించుకోవడానికి ఉపయోగపడచ్చండి. కాబట్టి ఎవరికైతే అకామిడేషన్ బుకింగ్లో వర్చువల్ క్యూ టైం ఎక్కువ వస్తుందో ఆ భక్తులందరూ కూడా ఆ ట్రిక్ని ఒకసారి ప్రయత్నించగలరు. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జూన్ 23వ తారీఖు ఆదివారం రోజున 81,455 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 31,251 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,67,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 31 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 16 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ఈ రోజు రిలీజ్ చేసిన టికెట్స్ బుకింగ్లో వచ్చిన ఎర్రర్స్ గురించి, అలాగే మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేసే అకామిడేషన్కి సంబంధించి, ఇంకా ప్రస్తుత దర్శనం వివరాలను తెలియచేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించి ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ అయినా అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.